వర్ధిల్లాలి రైతు పోరాటాలు, వర్ధిల్లాలి రైతు పోరాటాలు. కిసాన్ మోర్చా అలాగే సెంట్రల్ ట్రేడ్ యూనియన్స్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా గ్రామీణ భారత్ బంద్, పారిశ్రామిక సమ్మె కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. ప్రధానంగా రైతులకు కనీస మద్దతు ధరల చట్టం చేయాలని చెప్పేసి అనేక సంవత్సరాలుగా రైతులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇదే ప్రభుత్వాలు ప్రొఫెసర్ స్వామినాథన్ ఆధ్వర్యంలో రైతుల సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయని చెప్పేసి అడిగితే ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కనీస మద్దతు ధరలకు సంబంధించి 100 రూపాయలు పెట్టుబడి పెడితే 50 రూపాయలు కలిపి దానికి 150 రూపాయలు ధర నిర్ణయించాలి, దాన్ని అమలు చేయాలని చెప్పేసి ఆ కమిషన్ సిఫార్సు చేసింది. ఆ సిఫార్సులను అమలు చేస్తామని చెప్పేసి అధికారంలో వచ్చిన నరేంద్ర మోడీ ప్రభుత్వం మాత్రం మేము అమలు చేస్తాం, అమలు చేస్తామని చెప్పేసి ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్తూ ఈరోజు 10 సంవత్సరాల కాలం వెల్లదీయడం జరిగింది. 2022కు రైతుల ఆదాయాన్ని నేను రెట్టింపు చేస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి రైతుల ఆదాయం రెట్టింపు అయిందా? ఈరోజు రైతు ఆత్మహత్యలు పెరిగిపోయినాయా అని చెప్పేసి మనం అందరము ఆలోచన చేయాలా. దేశంలో రైతాంగం అంతా కూడా ఈరోజు ఢిల్లీ కేంద్రంగా ఉద్యమం నడుస్తూ ఉంది, దేశవ్యాప్తంగా ఉద్యమం నడుస్తూ ఉంది. మరి నువ్వు ఎవరి కోసం రాజ్యంలో ఉన్నావు, ఎవరి కోసం ప్రభుత్వాన్ని నడిపిస్తున్నావు అని చెప్పేసి మేము నరేంద్ర మోడీని అడుగుతా ఉన్నాం. మరి రైతుల కోసం ఉంటే మరి రైతుల సమస్యలు ఎందుకు పరిష్కారం చేస్తలేవు? ఎంఎస్పి చట్టం అడిగితే మేము ఎందుకు చేయట్లేదని చెప్పేసి మేము అడుగుతున్నాం. దీన్ని బట్టి అర్థమవుతుంది, నువ్వు రైతుల పక్షపాతి కాదు, నువ్వు కార్పొరేట్లకు అనుకూలంగా నిర్ణయం.